హ్మ్.
చూపించాలి, వ్యవస్థ నాశనం అయిపోతున్నా సరే గొప్పగా చూపించాలి, గొప్పగా ఉన్నటువంటి దాన్ని తప్పుగా చూపించాలి.
హ్మ్.
వీళ్ళే చూడండి, నేను ఇవాళ చూస్తే ఆశ్చర్యం వేసింది. ఈనాడోడే రాశాడు, చాలా గొప్పగా ఫ్రంట్ పేజీ బ్యానర్ పెట్టి, అదేంది లక్ష ఇరవై వేలు లక్ష ముప్పై వేలు ఇళ్ళు ఇస్తున్నారంట టిడ్కో ఇల్లు. ఎప్పటిది ఇది?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎనిమిదేళ్ల క్రితంది.
హ్మ్.
అప్పుడు ఎన్నని చెప్పారండి జనాలకి?
అవును.
ఇరవై లక్షల ఇళ్ళు అని.
హ్మ్.
గృహప్రవేశాలు కూడా చేయించారు కదా ఎలక్షన్స్ ముందు.
హ్మ్.
గృహం లేని గృహప్రవేశాలు జరిగినాయి అప్పుడు.
అవును.
గృహము కన్స్ట్రక్షన్ పూర్తి కాకుండా గృహప్రవేశం, ఒక్క ఇల్లు కూడా ఇవ్వాల.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే జగన్మోహన్ రెడ్డి తను వచ్చాక ఇల్లు ఇచ్చేశాడు అందరికి, ఏది స్థలాలు ఇచ్చేశాడు, ఇల్లు కట్టుకోవడానికి కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇది.
హ్మ్. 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 హ్మ్.
సరే చాలిందా చాలేదా పక్కన పెట్టండి.
హ్మ్.
దాన్ని ఎంత రచ్చ చేశారు ఇల్లు?
అవును.
ఊరు చివర టిడ్కో ఇల్లు ఊరి చివర కాబట్టి ఊరి మధ్యలో ఉన్నాయా?
హ్మ్.
ఇంకోటి ఇరవై లక్షలని ఎందుకు ప్రజలను అబద్ధం చెప్పారు?
స్థల
దాంట్లో ఈ ప్రభుత్వం వచ్చాక అప్పుడే పూర్తయిపోయి నేను నాటకం ఆడారు కదా ఐదేళ్ల నుంచి.
హ్మ్.
ఈ ప్రభుత్వం వచ్చాక ఎన్నాళ్ళు ఎందుకు పట్టింది?
అవును.
పద్దెనిమిది నెలలు. ఇప్పుడు కూడా మార్చికి పూర్తవుతాయట.
హ్మ్. హ్మ్.
అంటే ఈ ప్రభుత్వం వచ్చాక రెండేళ్లకు పూర్తవుతుంది.
హ్మ్. అవును.
jagan అసలు అన్ని మేము తొంభై తొమ్మిది తొంభై శాతం పూర్తి చేసేసాం, పది శాతం పూర్తి చేసేస్తే jagan ఇచ్చే ఇచ్చి ఇవ్వలేదని నాటకాలు ఆడారు కదా.
హ్మ్. అవును.
ఇప్పుడు రెండేళ్లు వీళ్ళకే పట్టింది.
హ్మ్.
అంటే ఏం అబద్ధాలు చెప్తున్నారు ప్రజల్ని, ఏం మోసం చేస్తున్నారు?
అవును. హ్మ్.
అట్లాగే టోటల్గా ఈడ్చిపెడితే లక్షన్నర ఇల్లు లేవు, రెండు లక్షల ఇల్లు లేవు.
హ్మ్.
jagan ముప్పై లక్షల ఇళ్ళది స్థలాలు ఇచ్చాడు, స్థలాలు ఇచ్చేసాడు చేతికి, బా ఫోటోలు కూడా తీసి చేతికి పట్టాలు కూడా ఇచ్చేసాడు.
అవును. హ్మ్. లక్షా పద్దెనిమిది వేలు. అవును. అవును.
ఇల్లు కట్టుకోవడానికి ఆ లోన్స్.
అవును.